నిన్న టీజీపీఎస్సీ ముట్టడి విజయవంతమైంది. దీంతో నిరుద్యోగులు మరోసారి కూడా చేస్తాం, అవసరమైతే ఢిల్లీకి కూడా వెళ్తామని అల్టిమేటం జారీ చేశారు. మనం ఇప్పుడు అశోక్ నగర్ ఉన్నాం. ఎట్లా చూడొచ్చు, నిన్న ఎక్కడెక్కడ అరెస్ట్ చేశారు, రకరకాల వేల మంది పోలీసుల్ని స్టేడియం అంటారు, పోలీస్ స్టేషన్ కూడా సరిపోలేదు, ఆఖరి స్టేడియంలో తీసుకుపోయారు.
అవునవును, లాగా ఇప్పుడు నిన్న గిట్ట నేను అరెస్ట్ అయినా, టీఎస్పీఎస్సీ దగ్గర నన్ను అరెస్ట్ చేసారు. అరెస్ట్ చేసి గోషామహల్ పోలీస్ దగ్గర తీసుకుపోయారు అనమాట. దాదాపు అక్కడనే 600 నుంచి 700 మందిని అరెస్ట్ చేశారు అక్కడనే గ్రౌండ్లో. అంటే పోలీస్ స్టేషన్ నిండిపోయిన తర్వాత ఎక్కడ స్పేస్ లేదు. ఇక స్టూడెంట్స్ ఎంతమంది వచ్చారో, నిరుద్యోగులు ఎంతమంది వచ్చారో, పోలీసు అంతకు మించి వచ్చారు. ఎన్నో వ్యాన్లు, జీపులు, పోలీస్ జీపులు, వెహికల్స్ మీద పట్టకపోతే రైతులను ఇలా అరెస్ట్ చేసారు. లాస్ట్కు హాస్పిటల్ అరెస్ట్ చేసినారు. ఇది ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అన్నారు కానీ ప్రజాప్రభుత్వం అసలు కానే కాదు. ఇది ప్రజా వ్యతిరేక ప్రభుత్వమే.
ప్రజా వ్యతిరేక ప్రభుత్వం.
నిరుద్యోగులకు ఏమని చెప్పారు వాళ్ళు? లాస్ట్ టైం మేము గ్రూప్ 2 పోస్ట్ పోన్ చేయమంటే ఇట్లా వాళ్ళే సపోర్ట్ చేసినారు. ఇప్పుడు సపోర్ట్ చేసిన వాళ్ళు ఏమంటారు, వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు అది అని చెప్తారు. ఇప్పుడు సింధు అక్కని ఏమన్నారు, ఆమె ఆల్రెడీ అమ్ముడు పోయింది అది అని చెప్పి అంటారు. శంకిని గింకిని అని తీన్మార్ మల్లన్న మాట్లాడుతున్నాం. మేము మొన్న తీన్మార్ మల్లన్నకు ఓటేసినాం అనవసరంగా. ఎందుకు అశోక్ సార్ కాదని ఆయనకి వేసినాం, మనకు న్యాయం చేస్తాడని.
ఎందుకు అట్లా వేసారు మరి? అశోక్ సార్ మంచి
ఇప్పుడు సిద్దిపేట మాది, సిద్దిపేట దాని కిందకి వస్తుంది.
ఆహా, అశోక్ సార్ కూడా ఉన్నారు కదా అందులో.
ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మం దాని కిందకి వస్తుంది. అశోక్ సార్ ఇట్లా ఉండవు. మేమేం చేసినాం, మన పార్టీ అది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ మాది, కాంగ్రెస్ పార్టీ కానీ వేస్తే ఇలా మాకు అన్యాయం చేస్తున్నాడు ఆయన తీన్మార్ మల్లన్న.
సెకండ్ అని వేయచ్చు ఇట్లా
సెకండ్ సార్కి వేసినాం మేము. ఫస్ట్ ప్రియారిటీ సార్ ఆయనకి వేసినాం, సెకండ్ ఈయనకి వేసినాం.
కాంగ్రెస్ పార్టీ అని.
కాంగ్రెస్ పార్టీ అని అట్లా వేసినాం పార్టీ.
కానీ ఇప్పుడు మాత్రం ఇప్పుడు ఏం చేస్తారు మళ్ళా?
ఇప్పుడు మాత్రం మా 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 ఏమంటారు, నమ్ముకుని ఉండే ముంచుతారు అంటారుగా, సేమ్ అదే సిచ్యువేషన్ జరుగుతుంది కాబట్టి ఇప్పుడు ఆ ఎయిర్ కోసం తెలుసుకున్న మొగుడిని ఏమంటారుగా, అది ఎగిరెగిరి అంటున్నట్టు ఉంది.
ఏరు కోరు తెచ్చుకుంటే ఎగిరెగిరి తంతున్నాడు, ఎగిరెగిరి తంతున్నట.
మేము ఖచ్చితంగా మరి మా డిమాండ్స్ మీరు సాయంత్రం వరకు వెబ్ నోట్ రిలీజ్ చేయకపోతే ఖచ్చితంగా ఢిల్లీలో జంతర్ మంతర్లో మేము నిరాహార దీక్ష చేస్తామని వ్యతిరేక హెచ్చరిస్తున్నాం రేవంత్ రెడ్డిని. మీరు ఈరోజు సాయంత్రం వరకు గ్రూప్ 2, గ్రూప్ 3 రెండు పోస్టులు పెంచాలి, డిఎస్సిని ఇట్లా దాన్ని పోస్ట్ పోన్ చేసే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే నిరుద్యోగులు ఈ 2 సంవత్సరాలు, గత 2 సంవత్సరాలు చదువుకుంటారు, వాళ్ళకి టైం ఇవ్వాలి. అదేవిధంగా పోస్ట్ పోన్ చేస్తే వాళ్ళు ఎంతో కొంత చదువుకొని బాగుపడతారు అనమాట.
అవును అవును
పోస్టులు పెంచాలి. ఒక్క మార్కు 2 మార్కులతో పోతే వాళ్ళు పేదరికంలో ఉండరు కాన, ఇంకొద్ది మంచిగా చదువుకుంటే ఇంకా బెస్ట్ జాబ్ కొట్టే అవకాశం ఉంటుంది.
అవును.
మాకు సాయంత్రం వరకు వెబ్ నోట్ లేకపోతే మేము ఖచ్చితంగా ఢిల్లీకి జంతర్ మంతర్ పోయి అక్కడ మేము ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దాదాపు ఒక 100 మంది విద్యార్థులం పోతాం అక్కడికి. ఇదే మేము హెచ్చరిస్తున్నాం.
అంటే వీళ్ళు ఎవరు సపోర్ట్ చేయట్లేదు, బల్మూరు వెంకట్, వీళ్ళు ఎమ్మెల్సీలు అయ్యారు విద్యార్థులు.
గతంలో మా పక్కనే కూర్చున్నాడు ఆయన, బల్మూరు వెంకటి, అద్దంకి దయాకరు, కోదండరామ్ సారు, రియాజు, వీళ్ళంతా మా ముంగనే. అశోక్ సార్, మేము అందరం ఉన్నాం. మేము అందరము ఇది మన ఇది Hindu paper, the Hindu paper main పేపర్కి ఎడిటోరియల్ పేపర్కి వచ్చినాం. వాళ్ళు మా పక్కన సామాన్యులు ఉండే ఇలా పదవులు రాగానే మన పక్క పో అంటారు. బల్మూరు వెంకట ప్రతిసారి ఏమంటుండే, మేము నిరుద్యోగుల పక్షమే, నిరుద్యోగులు మా మిత్రులు అది అని చెప్తున్నాడు. మిత్రులను వెబ్ నోట్ తీసుకురావాలి కదా, వెబ్ నోట్ తీసుకురావాలని ఏం చేస్తాడు?
గొంతు కోసం మళ్ళీ
అదే తడిగా అదే ఏమంటారుగా సంతగా పెట్టి తడిగా గొంతు కోసినట్టు చేస్తుంది మమ్మల్ని.
తల కూడా గొంతు కోసం.
మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అనమాట నిరుద్యోగులందరం.
అంటే సీఎంకి మిస్గైడ్ చేస్తారా వీళ్ళు?
ఖచ్చితంగా మీ సీఎంకి మిస్గైడ్ చేస్తారు. ఇక్కడ గ్రౌండ్ లెవెల్ ఏదైతే జరుగుతుందో దాన్ని సీఎం లెవెల్ దాకా తీసుకుపోలేకపోతారు. ఈ రియాజ్ సారు, బల్మూరు వెంకట అయినా సరే, ఇంకోలైనా సరే కింది స్థాయిలో ఉన్న వాళ్ళు, ఆ మానవత రాయి వాళ్ళు ఏమంటారు, మనం డైరెక్ట్ మనం సీఎం కలవలేం కదా. వీళ్ళు చెప్తే వీళ్ళు ఏం చేస్తారు, కన్వర్ట్ చేస్తలేరు సీఎంకు, ఆ స్థాయి దాకా తీసుకుపోతలేరు, రాంగ్ రూల్ తీసుకుపోతారు.
అవును అవును. ఇంకా రాంగ్ రూట్లో పోతారు.
వాళ్ళు అట్లే చేస్తారు, మనం అట్లా చేయొద్దు, ప్రభుత్వం తగ్గొద్దు, తగ్గితే నిరుద్యోగులకు వ్యతిరేక అదైతుంది ఇదైతుంది అని చెప్పి అలా చెప్తున్నట్టు.
మళ్ళీ వీళ్ళు ఇట్నే మొదలు పెడతారు.
వీటిలో మొదలు పెడతారు, మన తగ్గవద్దు అని చెప్తున్నారు అనమాట. అది నిరుద్యోగులకు ఎప్పుడైనా సరే అన్యాయం చేస్తారు. గతంలో బీఆర్ఎస్లో మనమే అశోక్ సార్ నిరాహార దీక్ష చేసిండు, ప్రవీణ్ కుమార్ సార్ వచ్చారు, వీళ్ళందరూ సపోర్ట్ చేసిన వాళ్ళే.
అవును.
ఇప్పుడు వాళ్ళు సపోర్ట్ చేసేటట్టు మళ్ళీ కోవట్లు అది ఇది అని చెప్తున్నారు.
అప్పుడు మళ్ళీ అప్పుడేమన్నారు?
అప్పుడేమో వాళ్ళు ప్రజాపాలన మన కోసం పోరాడుతున్నారు అన్నారు, అశోక్ సార్ అన్నారు.
అప్పుడేమో
ఇప్పుడు ఏం చేస్తారు?
అవును.
అశోక్ సార్ వాళ్ళకి అమ్ముడు నీళ్ళకి అమ్ముడు అని చెప్తున్నారు. ఎవరైనా నిరుద్యోగుల కోసం ఈ 2 సంవత్సరాలు కష్టపడతారా?
అవును
ఆయనకు ఇన్స్టిట్యూట్ ఉంది, మంచిగా నడుపుకుంటుండు, డబ్బులు సంపాదించుకోవచ్చు. ఆయన మా కోసం అవసరమా?
అవును.
ఎండలు వచ్చి కష్టపడు, అక్కడ అరెస్ట్ అవ్వడు, గాంధీ హాస్పిటల్ మోతిలాల్ దగ్గరకు వచ్చి అక్కడ అరెస్ట్ అవ్వడు, వర్షంలో కూడా అడిచింది సారు.
ఇప్పుడు ఇంట్లో కూడా దీక్ష చేస్తుండు, ఆమరణ దీక్ష.
ఇప్పుడు సారు ఇంట్లో కూడా ఆమె నిరాదీక్ష చేస్తుండు, దానికి ఎవరు మద్దతు ఇస్తలేరు. బయట పోలీసులు పెట్టారు. మొన్న ఇంటికి పోతే వాళ్ళు తీసుకొని బయట పడేస్తారు, మీరు రావద్దు ఇక్కడ రావద్దు, ఇంటి దగ్గర రావద్దు అని ఎలగొట్టారు బయటికి. ఆ సార్ని కలుద్దామని, సంఘీభావ వెళ్దామని మేము ఒక 10 మంది పోయినాం మా స్టడీ హాల్ నుంచి. అసలు రానిసారు అక్కడ దగ్గరికి, సార్ దగ్గరికి ఇంటి బయటే ఉన్నారు పోలీసులు. దాదాపుగా 30 మందో 40 మందో పోలీసులు ఆ రోజు.
మూల మూలకు 30 మందిని పెట్టారు.
30 మంది పెట్టినారు. ఎందుకు అది? ఈ ప్రజాపాలన అయితే అంతమంది అవసరమా?
అవును.
ప్రజాపాలన డైరెక్ట్ ప్రజలతోనే స్వేచ్ఛగా ఉండాలి.
స్వేచ్ఛ కలవనియాలి. అవును.
19 ఆర్టికల్ ఉంది, ఎందుకు మాట్లాడే హక్కు, స్వేచ్ఛ హక్కు, సమావేశాలు ఏర్పాటు చేసుకునే హక్కు ఉంది మనకు.
అవును.
నిరాహార చేసే హక్కు ఇట్లా మనకు ఉంది. చేసిన సపోర్ట్ నీకు ఎందుకు చేస్తలేరు?
అవును.
దగ్గరికే రానిస్తలేరు. మరి ప్రజాపాలన అని మీరే అంటారు, మళ్ళీ నిరుద్యోగుల అదేమంటారు, నిరుద్యోగుల ప్రభుత్వాన్ని మీరే అంటారు.
అవును.
ఎక్కడ నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంది ప్రతిసారి. అటు రైతులకు అన్యాయం జరిగింది, నిరుద్యోగులకు అన్యాయం జరిగింది, ఉద్యోగులకి ఇట్లా
ఏం పోతుంది వీళ్ళకు? 200 300 ఎట్లా పెంచను?
200 పెంచితే ఏమైంది?
2 లక్షలు నింపుతారు అనుకుంటారా?
ఆయన ఏం చెప్పిన హామీ అదే ప్రెస్ క్లబ్ ఉన్నాయి, అదే అశోక్ సార్ ఉన్నారు అక్కడ, ప్రవీణ్ కుమార్ సారు, సీఎం రేవంత్ రెడ్డి అప్పుడు వచ్చిండు, మన సోమాజీ కూడా ప్రెస్ క్లబ్కి వచ్చిండు. అక్కడ అదే మాట్లాడాడు, మీకు డిసెంబర్ వరకు 2 లక్షల ఓట్లు అంటే 2 లక్షల ఉద్యోగాలు నింపిస్తా అన్నాడు.
ఉద్యోగాలు.
2 లక్షలు కాదు, 30 లక్షలే, 30,000 నింపుతలేడు, ఇంకా 2 లక్షలు ఏం నింపుతాడు ఆయన?
అంటే క్లారిటీ లేదా ప్రభుత్వానికి?
ఆయన ప్రభుత్వం కాదు, చదువుకుంటేనేమో క్లారిటీ ఉండదు. ఇప్పుడు అశోక్ సార్ లేకున్నా లేకపోతే మంచి మంచి చదువుకుంటేనేమో వాళ్ళకు అవగాహన ఉంటుంది విద్యార్థుల మీద. ఆయన చదువుకుందే ఇంటర్ రేవంత్ రెడ్డి, ఆయనకేం అవగాహన ఉంటుంది? విద్యాశాఖ మంత్రి లేడు కదా మనకి ఇప్పుడు.
అంతే.
విద్యాశాఖ మంత్రి ఉంటే సార్ ఇట్లా మరి స్టూడెంట్స్ ఇట్లా అంటారు, నన్ను కలిసిరు, వినతి పత్రాలు ఇచ్చారు, మనం ఏం చేద్దామని అంటాడు. ఆయన దగ్గర అన్ని పెట్టుకుంటే శాఖలు, హోంశాఖ, విద్యాశాఖ ఆయన దగ్గర పెట్టుకుంటే మా నిరుద్యోగులు ఉద్యోగులు ఇట్లా చెప్తారు. విద్యార్థులకి ఏమైనా సమస్య వస్తే ఎవరు చెప్పుకోవాలి? ఇప్పుడు మేము సీఎం కలవనిస్తలేడు, ఒక్కసారి అపాయింట్మెంట్ ఇస్తాడు. అదే ఢిల్లీకి అయితే 15 సార్లు పోయిండు ఈ నెల రోజు గ్యాపులనే. ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలని జాయిన్ చేసుకుంటుండు. ఆ వీటి మీద ఇంట్రెస్ట్, నిరుద్యోగుల మీద అసలు ఏనే లేదు ఆయనకు.
మరి రియాజు, బల్మూరు వెంకట వీళ్ళందరూ వీళ్ళకి అవగాహన లేదా? వీళ్ళు కూడా చెప్పొచ్చు కదా మరి.
వాళ్ళ అవగాహన ఉంది, వాళ్ళు డైవర్ట్ చేస్తారు ఇష్యూని. ఈ నిరుద్యోగులకు మనం ఏం చేసాం అనుకో మనతో ఉండరు వాళ్ళు. ఇప్పుడు నీకు ఉద్యోగం ఇచ్చినావు, నువ్వేంటుంటే వాళ్ళతో సపోర్ట్ చేయవుగా.
అవు.
ప్రతి ఎప్పుడు నిరుద్యోగులు ఉంచితే వాళ్ళకి ఎప్పుడు సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు చదువురానికి ఎట్లుంటారు, ఓట్లు వాళ్ళ ఓట్లు ఆశ చూపిస్తే వాళ్ళకి ఎక్కువ ఎదుగుదామని చూస్తున్నారు. అట్లా మేము బల్మూరు వెంకటకు, కోదండరామ్ సార్కు, రియా సార్కు మాది ఇదే హెచ్చరిక. మీరు ఈరోజు సాయంత్రం వరకు వెబ్ నోట్ రిలీజ్ చేయాలి. గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచి ఖచ్చితంగా వెబ్ నోట్ రిలీజ్ చేయాలి. ఎందుకంటే ప్రతిసారి అదే అంటారు. మొన్న మోతిలాల్ దగ్గరికి వచ్చినప్పుడు అదే అన్నాడు, మేము పోస్టులు పెంచుతాను అంటుండు, ఈయన అంటుండు. అక్కడ హైకమాండ్ నుంచి మనకు రావాలి. వెబ్ నోట్ ఎప్పటికైతే వస్తే అప్పుడు మేము స్పష్టంగా నమ్ముతున్నాం అంట. అది మేము
అది చెప్పేది. ఎట్లా చూస్తారు పిల్లలు? మొత్తానికి ఎక్కడ ఎవ్వరు రెస్పాండ్ కావట్లేదు.
నిన్న చంద్రబాబు నాయుడు సార్ వస్తుండు, వస్తే అతనికి ఏమో పోలీసుల బందోబస్తు ఎక్కువ ఉంది. మనకు నిరుద్యోగం, మనం ఓట్లేసి గెలిపించుకున్నందుకు మనకేం అసలు న్యాయమే జరుగుతలేదు సార్. 1952 బూర్గుల రామకృష్ణారావు ఓడిపోతుంది కారణం నిరుద్యోగులే. అక్కడ ఆ రోజు స్టార్ట్ అయిందని ఉద్యమం నిరుద్యోగులు చేస్తేనే ఒక ప్రభుత్వం పోతుంది, మళ్ళీ ప్రభుత్వం వస్తుంది. కేసీఆర్ పోతుంది కారణం కూడా కేసీఆర్ డెవలప్ చేసిన తర్వాత ఓడగొట్టుకున్నాం.
ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ ఉద్యమం.
ప్లస్ ఎందుకు ఓడగొట్టుకున్నాం? మా ప్రాబ్లమ్స్ పట్టించుకుంటలేరు కాబట్టి ఓడగొట్టుకున్నాం కదా. నేను గెలిపించినాం, మా ప్రాబ్లమ్స్ సెట్. తీన్మార్ మల్లన్న అన్నట గా అక్క శంకిని డాకినవి ఏం మాటలు సార్ అవి? అట్లా
నిరుద్యోగులు పిల్లలు ఆడపిల్లలు పట్టుకొని
ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఎవరి అధికారం ఉంటే వాళ్ళ దగ్గరికైనాం.
అవును.
అప్పుడు కేటీఆర్ అధికారంలో ఉంటే కేటీఆర్ దగ్గరికైనాం, మా పరిస్థితి చూడు అని. ఇప్పుడు ఇంకో ఆమె అతని ఫోటో తీసి ఈమె బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి వచ్చిందని అంటుండు.
బీఆర్ఎస్ ఎవరు వాళ్ళ మీ సమస్యలు ఎవరంటే వాళ్ళ దగ్గరికి పోతారు.
ప్రాబ్లమ్స్ కదా వస్తాం, మా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అవును.
ఒక్కొక్కరు ఇంటికాడ నుంచి 2 సంవత్సరం 3 సంవత్సరాల నుంచి ఉంటుండు ఇంటికాడ, ఏదో పొలం పని చేసుకొని పైసలు పంపిస్తే ఒక అక్క ఉరేసుకొని చనిపోయింది. ఎందుకు చనిపోయింది? ప్రాబ్లం, ప్రతి ప్రాబ్లం మీరు చూడాలి.
అవు.
అది ఈ వీడియోల పేర్లు పెట్టుకుంటా ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న చూస్తారు, నువ్వు అశోక్ నగర్లో ఏం చెప్తున్నావు, నువ్వు ఇంటికి రా, ఈ మాటలు పడుతుంది కానీ నువ్వు అశోక్ నగర్లో అంటారు.
అవును
ఆ శంకిరాని అమ్మాయి వీడియోలు చూసినంటే ఆమె గంత పకడ్బందీగా ఉద్యమం చేస్తే ఆమె మీదకి
అవును అవును. ఓకే. అవును. అయినప్పటికీ మరి ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు అంటున్నారు?
అదే ప్రభుత్వం ఈ రియాజ్ అట ఈ సారు ఇవ్వలు మన ఈ మధ్యలో బల్మూరు వెంకట వీళ్ళంతా అసలు సార్ దగ్గరికి తీసుకోని లేరు. ఇవాళ చంద్రబాబు నాయుడు మీటింగ్ మాట్లాడే అధికారం ఉంది, అది ఓట్లేసిన అతనా మేమా? అక్కడ వాళ్ళు గెలిపించుకున్నారు, వాళ్ళు ప్రభుత్వం 1000 కోట్లు ఇలా వేటు వచ్చింది, ఎంత 1000 కోట్లు డిమాండ్ అడిగిండట మోడీని.
అవు.
నువ్వు అది 25 లక్షలు అడుక్కొని వచ్చినావు, ఏంది అది?
అది రైట్ చెప్పొచ్చు. ఎట్లా నిరుద్యోగులు ఎట్లా? ఏం లేదా? రైట్. ఇది నిరుద్యోగుల డిమాండ్స్. ఖచ్చితంగా ప్రభుత్వం దిగిరాకపోతే, ప్రభుత్వం నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించకపోతే ముట్టలు ఉంటే ఇదే విధంగా కొనసాగుతాం. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్తున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో రవిచంద్ర, అశోక టీవీ, అశోక్ నగర్.